నమస్తే, welcome to N H media news. Vinayak Nagar లోని హనుమాన్ జంక్షన్ వద్ద అఖిల భారత హనుమాన్ దీక్ష ఇందూరు గురుస్వామి దేశాయ్ గంగాధర్ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో చేశారు. నిన్న రాత్రి అర్సపల్లి రైల్వే గేటు వద్ద హనుమాన్ మాలలో ఉన్న అంగీర్కా నరేష్ అనే హనుమాన్ స్వామి మీద అకారణంగా దాడి చేసిన వ్యక్తులను తక్షణమే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో హనుమాన్ స్వాముల శక్తి ఎట్లా ఉంటుందో చూపిస్తామని, ఎవరైతే దాడి చేశారో వారికి ఖబర్దార్ అని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అఖిల భారత హనుమాన్ దీక్ష ఇందూరు గురుస్వామి దేశాయ్ గంగాధర్, శ్రీశైలం సతీష్, సుజన్, భాస్కర్, ఠాకూర్, శంకర్, గోపి తదితర హనుమాన్ స్వాములు పాల్గొన్నారు.
జై హనుమాన్. నిన్న సాయంత్రము అంగిర్గా నరేష్ అనే మన హనుమాన్ దీక్ష స్వామి పైన నిన్న సాయంత్రం ముగ్గురు ముస్లింస్ హనుమాన్ స్వామి పైన దాడి చేసి కొట్టడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు హనుమాన్ జంక్షన్ కూడలి యందు నిరసన చేపట్టడం జరుగుతుంది. ఇమ్మీడియట్ గా ఆ ముగ్గురు వ్యక్తులని మేము వెంటనే అరెస్ట్ చేసి వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. ఒకవేళ వారిని మీరు చర్యపై చర్య తీసుకోలేదనుకో, మా హనుమాన్ స్వాముల యొక్క ప్రతాపం ఎలా ఉంటుందో, మా హనుమాన్ స్వాముల వారి యొక్క శక్తి ఎలా ఉంటుందో రుచి చూపిస్తామని హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.